Praise the Lord. Yesayya నామమునకు మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలండి. మరి ఈరోజు శనివారం కదా, ఈరోజు ఉపవాస ప్రార్థన అండి. ఉదయము 11 గంటల నుండి మరి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా తప్పక మందిరానికి రండి. మనం అందరం కలిసి ప్రార్థన చేద్దాం, ప్రార్థన విజ్ఞాపన చేద్దాం, అనేక అంశాల కొరకు మనం ప్రార్థన చేద్దామండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకు, లైవ్ మాత్రం 11 గంటల నుండి వస్తుందండి. ఈ యొక్క సమయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, మీకు తెలిసిన వారికి తెలియచేయండి. అలాగే మీరు కూడా ఎవరైనా మరి ఈ యొక్క బాలాజీ నగర్ కానీ, జవహర్ నగర్, అలాగే సిఆర్పిఎఫ్, అరుంధతి నగర్, ఈ ప్రాంత యాప్రాల్, దమాయిగూడ, ఈ ప్రాంత పరిసర ప్రాంతాల చుట్టూతో ఉన్నటువంటి వారు ఒకవేళ మీరు ఉన్నట్లయితే తప్పకుండా మందిరానికి రండి. మిమ్మల్ని ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నామండి. Yesayya కృపా మందిరం, అరుంధతి నగర్, సిఆర్పిఎఫ్ మేము ఆహ్వానిస్తున్నామండి. ఎప్పుడైనా రావచ్చు, మరి ఎప్పుడైనా మీరు ప్రార్థన చేయించుకోవచ్చు. మీ ప్రార్థన విజ్ఞాపన కూడా మరి తెలియచేస్తే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. సరే అండి, మంచిది. మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాలు చదువుకుందాం. మరి చాలామంది వాక్యాలు చూస్తూ బలపడుతూ ఉన్నారండి, అందుని బట్టి వందనాలు. మరి ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ ఛానల్ చూస్తున్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీరు మరి సబ్స్క్రైబ్ చేసుకోనండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి. ఈ పరిచర్యకు మీ వంతు సహకారం అందించగలరని ప్రేమతో మిమ్మల్ని కోరుతున్నాను. సరేండి, మరి న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనం నేను చదువుతానండి. దేవుడు ఈరోజు మనకి ఇచ్చినటువంటి వాక్యం న్యాయాధిపతులు 5:31 నేను చదువుతున్నాను. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. ఇది దెబోరా అలాగే బారాకు కలిసి పాడుతున్నటువంటి పాట అండి. ఎందుకనంటే ఇజ్రాయెల్ ప్రజలు మరి 20 సంవత్సరాల వరకు కనాను రాజు కింద మరి బానిసలుగా ఉన్నారండి. బానిసలుగా ఉన్నప్పుడు వారు కఠినంగా వారిని హింసించారంట. ఆ కఠినత్వాన్ని బట్టి, ఆ యొక్క బానిసత్వాన్ని బట్టి మరి దేవుని దగ్గర మొరపెట్టుకుంటే దేవుడు వారికి ఒక న్యాయాధిపతిని, ఒక మరి డైనమిక్ లేడీ న్యాయాధిపతి దెబోరాను వారికి దేవుడు సహాయకరంగా ఉంచాడు. దెబోరా ద్వారా మరి బారాకు ద్వారా దేవుడు వారికి గొప్ప సహాయాన్ని అనుగ్రహించాడు. వారందరూ కూడా మరి వీరి చేతిలో ఓడిపోయారు. సిసెరా అయితే మరి కనాను సైన్యాధిపతి పారిపోయాడండి. ఆ సైన్యాన్ని చూసి, దేవుడు వారికి తోడుగా ఉన్న విధానాన్ని చూసి పారిపోయాడు. అయితే గొప్ప విజయాన్ని దేవుడు వారికి అనుగ్రహించాడని సంతోషముతో వాళ్ళు పాటలు పాడుతూ కేకలు వేస్తూ చెప్పుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయనను ప్రేమించువారు ఎలా ఉంటారంటండి? బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. ఎలా ఉంటారంట? బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఇక్కడ దేవుని ప్రేమించే బిడలను సూర్యునితో పోల్చబడుతుంది దేవుని వాక్యం. సూర్యుడు ఎలా ఉదయిస్తాడండి? ఉదయము బలంగా వస్తాడు కదండి. సూర్యుడు ఉదయించేటప్పుడు ఎవరైనా ఆపగలరండి? ఈరోజు నువ్వు రావద్దు సూర్యుడా, నువ్వు ఈరోజు రావద్దు అని అంటే మరి ఆగుతాడండి సూర్యుడు? ఎవరు అడ్డొచ్చినా ఎవరు అడ్డు పెట్టినా అతను చేసే పని మాత్రం చేస్తాడు కదా, ఉదయిస్తాడు కదా. సూర్యుడు ఉదయించగానే చీకటంతా కనుమరుగైపోతుంది, వెలుగుతో పూర్తిగా లోకమంతా కూడా నింపబడుతుంది. అయితే దేవుని ప్రేమించే బిడ్డలు అలాగా ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుందండి. దేవుని ప్రేమించేవారు మరి ఎలా ఉన్నారు? పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది దేవుని ప్రేమించారు. అబ్రాహాము ప్రేమించాడు. అబ్రాహాము మరి దేవుని ప్రేమిస్తే అబ్రాహాముని ఎంతో గొప్పగా దేవుడు ఆశీర్వదించాడండి. అలాగే చాలా మంది భక్తులు, దావీదు ఉన్నాడు, అలాగే యోసేపు కూడా ఉన్నాడు. అయితే ఈరోజు మనం ఒక వ్యక్తిని జ్ఞాపకం చేసుకున్నామని చాలా మంది ఉన్నారు. అయితే ఒక వ్యక్తి ఉన్నాడండి, అతని పేరు దానియేలు. ఎవరండి? అతని పేరు దానియేలు. అయితే బబులోను రాజ్యానికి మరి నెబుకద్నెజరు కొంతమంది యవనస్తులను తీసుకొని చెరపట్టుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ మరి వాళ్ళ భాషను వాళ్ళ విద్యను నేర్పించి అక్కడ ఉంచుకున్నారు. ఉంచుకున్న తర్వాత మరి దేవుని కృపను బట్టి మరి దేవుని ఆత్మ కలిగినటువంటి దానియేలు అంచెలంచెలుగా వాళ్ళ స్నేహితులు కూడా అంచెలంచెలుగా ఆ యొక్క బబులోను రాజ్యంలో ఎదుగుతూ ఉన్నారు. అక్కడ ఎన్నో కట్టడాలు ఉన్నాయి, ఎన్నో నియమాలు ఉన్నాయి. అయినప్పటికీ మరి దేవుని ప్రేమిస్తున్నారు కదా, దేవుని విశ్వసిస్తున్నారు కదా, దేవుని బిడ్డలు కదా, యూదులు కదా, కాబట్టి మరి వాళ్ళు ఎంతో భక్తిగా మరి అక్కడ జీవిస్తున్నారండి. అన్యుల దేశంలోనే జీవిస్తున్నారు, కానీ అన్యుల ఆచారాలు మాత్రం వారు చేయట్లేదండి. అన్యుల మరి ఆ యొక్క మరి కార్యకలాపాలలో వాళ్ళు వెళ్ళట్లేదండి. అక్కడ మరి చక్కగా మరి దేవుని కొరకు నిలబడ్డారు, దేవుని ప్రేమించారు. అక్కడ మరణ శాసనం కూడా వచ్చింది. షద్రకు మేషాకు అబేద్నెగో వారి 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 జీవితం కూడా మరణ శాసనం వచ్చింది. దానియేలు జీవితంలో మరణ శాసనం వచ్చిందండి. ఎందుకు మరణ శాసనం వచ్చిందంటే మరి దానియేలు అక్కడ మరి దర్యావేషు యొక్క రాజు కాలంలో అతను ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుడు అతన్ని చూసి మరి అతను ఉన్నటువంటి ఆ మంచి బుద్ధిని, శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడని అక్కడ మరి వ్రాయబడి ఉంటుందండి 5వ అధ్యాయములో. అయితే అక్కడ మరి దానియేలు అలా ఎదుగుతూ ఉన్నప్పుడు మరి రాజు కనిపించింది, ఇతన్ని మరి రాజ్యం అంతటికీ అధికారినిగా చేయాలి. ఆల్రెడీ ముఖ్యులుగా ఉన్నాడు, ముఖ్యులలో ముగ్గురు ఉంటారు, ముగ్గురులో ఈ వ్యక్తి కూడా ఉన్నాడు, దానియేలు కూడా ఉన్నాడు. అయితే ఇంకా పెద్ద పొజిషన్ ఇవ్వాలి, ప్రమోషన్ ఇవ్వాలని ఆలోచన కలిగినటువంటి మరి రాజు ఆలోచన రాజు ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ఈ విషయాన్ని మరి దానియేలుతో పాటుగా ఉన్నటువంటి వ్యక్తులు అసహించుకున్నారనమాట. ఈ జీర్ణించుకోలేకపోయారు. మా దేశాన్ని వచ్చి వారు వేరే దేశం వారు, వారు యూదులు, మా దేశం కాదు, మా మతం వారు కాదు, మా మరి కులస్తులు కాదు, మా భాష వాళ్ళు కాదు, అయినప్పటికీ ఇంత ఘనత ఎందుకు రావాలి దానియేలుకు అని చెప్పేసి అతని మీద మరి ఎంతో కుట్ర పన్నారండి. అతని మీద నింద మోపాలని ఎంత ట్రై చేశారు, కానీ అతనిలో ఉంటే కదా నింద, అతను చేస్తే కదా, అతను తప్పు చేస్తే నింద మోపడానికి అవకాశం ఉంటుంది. అతను ఏ తప్పు చేయడు, తప్పు చేయని వ్యక్తి, నమ్మకస్తుడు, ఉద్యోగం కూడా చాలా నమ్మకంగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. అందుకనే మరి రాజు దర్యావేషుకు ఈ యొక్క మరి దానియేలు అంటే ఇష్టం అన్నమాట, ఇష్టడుగా ఉన్నాడు. అతని యొక్క మరి ఆ వృత్తిలో ఇష్టడుగా ఉన్నాడు, అలాగే నమ్మకంగా ఉన్నాడు, నీతిమంతులుగా ఉన్నాడు. ఏ యొక్క మరి అతని మీద చెడ్డ మరి పేరు కానీ ఏది లేని వారిగా ఉన్నాడు. అయితే ఇతనికి ఎట్లాగైనా మరి రాజుకు చెప్పి రాజుకు ఇతన్ని అసహ్యం పుట్టించాలి, నింద మోపాలి అని చెప్పి ఎంతో పన్నాగా పన్నారండి. కానీ మరి దొరకలేకపోయాడు అనమాట. పట్టించాలని చూస్తాడు కానీ దానియేలు ఎక్కడ దొరకలేడు. ఒక్క విషయంలోనండి. ఏంటి ఆ విషయం అని అంటే అతను ప్రార్థన పరుడండి. రోజుకు 3 సార్లు తప్పకుండా ప్రార్థన చేసే అలవాటు ఆ ఒక్క విషయంలోనే తప్ప మరి అతనిలో ఏది లేదు. అయితే ఆ విషయంలో దెబ్బ కొడదామని మరి జీవో కూడా మరి తీసుకొని వచ్చారండి. రాజు దగ్గర ఆజ్ఞ తీసుకొని వచ్చారు. అయినా కూడా మరి దేవుని ప్రేమించాడు కదండి, దేవుని కొరకు నిలబడాడు. చచ్చిపోయినా బ్రతికినా నా దేవునికి ప్రార్థన చేయడం మాత్రం నేను మరవనని చెప్పి అలాగే ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడండి. ప్రార్థన చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు మరి వచ్చినటువంటి నింద, వచ్చినటువంటి ఆ శ్రమ నుండి మరి దేవుడు గొప్పగా విడిపించి మరలా ఎక్కడైతే మరి నింద కలిగిందో, ఎక్కడైతే మరి అతని పట్ల చెడుగా మరి సాక్ష్యం చెప్పాలని ఎవరైతే చెప్పారో, ఎవరైతే అనుకున్నారో, ఎవరైతే మరి దానియేలుకు చెడ్డ పేరు తేవాలని అనుకున్నారో వాళ్ళే చనిపోయారండి. వాళ్ళే లేకుండా అయిపోయారు. కానీ దానియేలు మాత్రం నిలబడ్డాడండి, నమ్మకంగా ఉన్నాడు, దేవుని ప్రేమించాడు కాబట్టి ఆ రాజ్యానికే గొప్ప వ్యక్తిగా మరి దేవుడు అక్కడ నిలబెట్టుకున్నాడు. ఎన్నో సమస్యలు వచ్చాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. సింహాలు గృహలు వేసేశారు దానియేలుని. అయినా కూడా సింహాలు ఏమీ చేయలేవు. దేవుని బిడ్డని ఏం చేయవండి. దేవుని ప్రేమించే వారిని, దేవుని పక్షాన నిలబడే వారికి ఏవి కూడా ఏమి చేయలేవు. ఏ సమస్య కూడా నిలబడలేదు. యోసేపు కూడా మనం గమనిస్తే చూడండి, యోసేపు కూడా ఎన్ని శ్రమలు వచ్చాయండి. సొంత అన్నలే అతని మీద మరి కుట్ర పన్ని అతన్ని మరి చంపాలని ఉద్దేశంతో, దురుద్దేశముతో మరి ఎన్నెన్నో చేశారు కదండి. అయినా కూడా మరి ఎక్కడ బానిసత్వంగా ఉన్నాడో మరి యోసేపు, ఎక్కడైతే మరి ఆ చాకరీ పని చేశాడో ఆ దేశానికే అధిపతిగా, అంటే రాజు తర్వాత రాజు, రెండవ రాజుగా మరి దేవుడు అక్కడ నిలబెట్టాడండి. దేవుని ప్రేమించేవారు అలాగా మరి బలంగా నిలబడతారు, ఘనంగా ఉంటారు. దేవుడు ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు ప్రేమిస్తున్నట్లయితే మీరు కూడా ఇదిగో దానియేలు నిలబెట్టిన దేవుడు, అలాగే యోసేపు నిలబెట్టిన దేవుడు, అలాగే దావీదు నిలబెట్టిన దేవుడు మిమ్మల్ని కూడా నిలబెట్టడానికి దేవుడు సమర్థుడు. మీరు ఎక్కడ పని చేస్తున్నారు, ఎక్కడ వ్యాపారం చేస్తున్నారు, ఎక్కడ చదువుకుంటున్నారో, ఎక్కడ నివసిస్తున్నారో ఆ చోట్ల మరి దేవుడు మిమ్మల్ని బలంగా నిలబెట్టాలంటే, ఘనంగా మీరు ఉండాలంటే, ఆశీర్వాదకరంగా మీరు ఉండాలంటే ఇదిగో ఒకటే, దేవుని ప్రేమించేవారు ఎలా ఉంటారంట? బలము కలిగి సూర్యుని వలె, ఉదయించే సూర్యుని వలె ఉంటారంట. శిష్యులు కూడానండి మరి యేసు ప్రభు ఉన్నప్పుడు మరి వారు ఏమీ పెద్దగా మరి వారి కార్యాలయం కనిపించలేదు. కానీ యేసు ప్రభు ఆరోహమైన తర్వాత పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని మరి దేవుని కొరకు బలంగా నిలబడ్డప్పుడు మరి అపొస్తల కార్యము 4:13 ఉంటుంది. వారు మాట్లాడుతున్నటువంటి మాటను బట్టి పేతురు యోహాను నిలబడి మాట్లాడుతుంటే, ఏంటి వీరు చదువులేని పామరులు కదా, విద్య లేని పామరులు కదా, వీరికి ఎలా కలిగింది జ్ఞానం, వీరికి ఎలా వచ్చింది ఇంత పాండిత్యం, చదువుకున్న వాళ్ళలాగా మాట్లాడుతున్నారే, చదువుకున్న వారు ఎలాగా మరి జవాబు చెప్తున్నారు, అలాగే చెప్తున్నారే, నిన్నటి మొన్నటి వరకు లేదు కదా ఇలాంటి జ్ఞానం వీరికి అని ఆశ్చర్యపోయారంట. వారి మాటలు విన్నప్పుడు ఎంత బలంగా నిలబడ్డారండి. దేవుని ప్రేమించారు, దేవుని కొరకు నిలబడ్డారు. కాబట్టి మరి ఎక్కడికి వెళ్ళినా, శిష్యులు ఎక్కడికి వెళ్ళినా ఆశ్చర్య కార్యాలు చేశాడు దేవుడు, అద్భుత కార్యాలు చేశాడు. చనిపోయిన వారు లేపబడ్డారు. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమిస్తే దేవుడు ఆ రీతిగా నిలబెడతాడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలయ్యా. ఆయనను ప్రేమించువారు బలముగా ఉదయించి సూర్యుని వలె ఉంటారని ప్రభా మరి నీ వాక్యం సెలవిస్తా ఉంది తండ్రి. నిన్ను ప్రేమిస్తే మరి ఎలా నిలబెడతావో మరి నాయన మాకు తెలియచేస్తారు ప్రభా. కొంతమంది భక్తులను నాయన మాకు చూపించారు తండ్రి. మరి నిజమే ప్రభా, భక్తులు మరి నాయన వారికి వచ్చిన శ్రమలు, మరి ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా వారు నాయన వెనుకకు తగ్గకుండా నిన్ను హత్తుకొని నిన్ను ప్రేమించి నిలబడ్డప్పుడు తండ్రి ఎంత గొప్పగా వారిని ఆశీర్వాదకరంగా ఉంచారు, ఘనతగా ఉంచారు, తలగా ఉంచారు, బలంగా నిలబడ్డారు ప్రవ్వా. కేవలము నాయన నిన్ను ప్రేమించే ఆ యొక్క విధానాన్ని బట్టి నువ్వు నాయన వారిని నిలబెట్టుకున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో నాయన ప్రియులు ఎంతమంది అయితే నీ మాటలు వింటున్నారో ప్రవ్వా, మరి బిడ్డలు నాయన వారు పనిచేస్తున్న చోట్ల, వారు నివసిస్తున్న చోట్ల అయ్యా మరి నాయన ఈ రీతిగా బలంగా మరి నిలబడి నాయన నీకు సాక్షిగా ఉన్నట్లుగా సహాయం చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. ఈ దినమంతా యేసయ్య మహాకృప మనందరికీ తోడై నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.